ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నువ్వు నా బిడ్డవి, నీ భవిష్యత్తు గురించి ఒక పెద్ద శుభవార్త చెబుతాను, నిర్లక్ష్యం చేయకుండా వినమ్మా. ఉహించలేనంత సంపద నీ దాకా చేరుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. ఎవరైనా జాతకం చెప్పించుకోవాలి లేదా మా ఇంట్లో ఉన్న సమస్యలు అతి తొందరగా తీరాలి, ఎన్నో పూజలు వ్రతాలు చేసి అలసిపోయాము, ఇక మిగిలింది ఆఖరిగా జాతకం చెప్పించుకుంటే కనీసం మా సమస్యలు తీరుతాయి అన్న ఆలోచనతో ఉన్నవారు ఎవరైనా ఉంటే నాకెంతో నమ్మకమైనటువంటి గురువుగారు ఒకరున్నారండి. వారిని మీరు సంప్రదించగలిగితే తప్పకుండా మీ సమస్య 100కి 100% తీరుతుంది. శ్రీ Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో మనం దైవాన్ని ఎంత గొప్పగా నమ్ముతామో దుష్టశక్తులను కూడా అంతే నమ్ముతాం కదా. మరి వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఏవేవో సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. వాటిని భరించలేనంత కష్టం మనకు తెలుస్తుంది. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య సమస్యలు, ఉద్యోగం సమస్యలు, ప్రేమ సమస్యలు, పెళ్ళి, నమ్మిన వారు మోసం చేయటం, వ్యవసాయంలో నష్టాలు, భూముల సమస్యలు, ఇల్లు కట్టుకోలేక అవస్థలు పడుతున్నవారు, కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటం, డబ్బు సమస్యలు, భార్యాభర్తలు ఒకరికొకరు మాట్లాడుకోకపోవడం, ఒకరి మాట ఒకరు వినకపోవడం, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకపోవడం, చెడు గ్రహ ప్రయోగాల వల్ల అనారోగ్య సమస్యలు అవ్వడం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ సమస్యలైనా సరే, మరి ముఖ్యంగా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలున్నా గొడవలున్నా 24 గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారు. శ్రీ Saibaba జ్యోతిషాలయం గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. వీళ్ళ ఫోన్ నంబర్ 7075662225. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే Sai నా తండ్రి అని బాబాగారిని ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో తన తండ్రి స్థానంలో ఉంచుకొని ఏది చెప్పినా సరే దానిని తూచా తప్పకుండా పాటిస్తూ ఉంటారో వారి భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక మంచి శుభవార్తనైతే ఈరోజు బాబాగారు అందించబోతున్నారు. ఆ శుభవార్త ఏంటో తెలుసుకోవాలి, ఉహించలేనంత సంపదని మన జీవితంలో అందుకోవాలి అంటే తప్పకుండా ఈ చిన్న కథని విని తీరాల్సిందే. ఒక దట్టమైన అడవిలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక గ్రద్ద నివాసం ఏర్పరచుకొని ఉండేది. ఆ చెట్టుకు కొద్ది దూరంలో ఒక బిలం ఉండేది. ఆ బిలంలో ఒక పాము నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ పాము బిలం నుండి బయటకు రావడం ఆ గ్రద్ద చూసి వెంటనే దానిపై దాడి చేయడం మొదలుపెట్టింది. కానీ ఆ పాము ఇంకా బిలం నుండి పూర్తిగా బయటకు రాలేదు. వెంటనే ఆ బిలం లోపలికి వెళ్ళిపోయింది. ఆ కొద్దిసేపటి తర్వాత ఆ పాము తన తలను మళ్ళీ బయటపెట్టి ఆ గ్రద్ద బయట ఉందా లేదా అని చూసింది. మళ్ళీ ఆ గ్రద్ద దాడి చేయడం మొదలుపెట్టింది. వెంటనే ఆ పాము లోపలికి వెళ్ళిపోయింది. ఇలా జరుగుతూనే ఉంది. ఆ పాము ఎప్పుడు బయటికి వస్తుందా, ఎప్పుడు చంపుదామా అని ఆ గ్రద్దేమో బిళం ముందే ఎదురు చూస్తూ కూర్చుంది. ఇలా చాలా సమయం గడిచిపోయింది. అప్పుడు ఆ పాము తన మనసులో ఇలా అనుకుంటుంది, ఈ రాజ్యాన్ని పరిపాలిస్తున్న మహారాజు విక్రమాదిత్యుడు చాలా మంచివాడు. ఈ రాజ్యంలోని అందరి కష్టాలను దూరం చేస్తాడు. ఆయన మాత్రమే నన్ను ఈ ప్రమాదం నుండి కాపాడగలడు అని అనుకుంటుంది. ఇక అప్పటి నుండి మానవ భాషలో ఆ బిళం ముందు నుండి వెళ్ళే వారందరితోనూ ఇలా పలుకుతుంది, నేను ప్రమాదంలో ఉన్నాను, నా గురించి మహారాజుతో చెప్పండి, ఒక్కసారి ఇక్కడికి రమ్మని చెప్పండి అంటూ అరుస్తుంది. కానీ ఎవరు కూడా ఆ పామును పట్టించుకోవడం లేదు. ఇలా ఆ రోజు గడిచిపోయింది. ఆ మరునాడు ఉదయమే మహారాజు ఏదో పని మీద ఒంటరిగా అదే మార్గంలో వెళ్తున్నాడు. అప్పుడు ఆ పాము ఎవరో వస్తున్న శబ్దం విని లోపల నుండి ఇలా అంటుంది, మహారాజు విక్రమాదిత్యునితో నన్ను కాపాడండి, మీకు రుణపడి ఉంటాను అని అరుస్తుంది. ఆ పాము మాటలను దారిలో వెళుతున్న మహారాజు వింటాడు. వెంటనే ఆ బిళం ముందుకు చేరుకొని, ఓ సర్పమా, నీకు మహారాజుతో ఏం పని? ఆయనను నువ్వు ఎందుకు కలవాలి అనుకుంటున్నావు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ పాము, మహారాజైన విక్రమాదిత్యుడు అందరి దుఃఖాలను దూరం చేస్తాడు. నేను ఈ బిలంలో చాలా కష్టాలను పడుతున్నాను. నేను ఇందులోంచి బయటకు రావాలని చూస్తే ఒక గ్రద్ద నన్ను చంపడానికి ప్రయత్నం చేస్తుంది. అందుకే నేను ఇందులో నుంచి బయటకు రావడం లేదు. నాకు విపరీతమైన ఆకలి వేస్తుంది. ఇలాగే ఉంటే ఆకలితో ఇందులోనే నేను చనిపోతాను అని అంటుంది. అప్పుడు ఆ విక్రమాదిత్యుడు, ఓ సర్పమా, నువ్వు పిలుస్తున్న ఆ విక్రమాదిత్యుని నేనే, నన్ను ఏం చేయమంటావో చెప్పు అంటూ అడుగుతాడు. అప్పుడు ఆ సర్పం, మహారాజా, ఏదైనా చేసి ఈ గ్రద్ద నుండి కాపాడండి అని అడుగుతుంది. అప్పుడు మహారాజు, అయితే నిన్ను తీసుకెళ్ళి ఈ అడవికి దూరంగా వదిలేస్తాను అని అంటాడు. అప్పుడు ఆ పాము, మహారాజా, మీరు నన్ను తీసుకువెళ్ళేటప్పుడే ఆ గ్రద్ద ఖచ్చితంగా మనల్ని చూస్తుంది. మళ్ళీ అక్కడికి వచ్చి మీరు వెళ్ళిన తర్వాత వెంటనే నన్ను చంపుకు తింటుంది అని అంటుంది. అప్పుడు మహారాజు, మరి నన్ను ఏం చేయమంటావో నువ్వే చెప్పు, నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను అని అంటాడు. అప్పుడు ఆ పాము, మహారాజా, కొద్దిసేపటి కోసం మీ కడుపులో నాకు స్థానం ఇవ్వండి. మీ కడుపులోకి వెళితే ఆ గ్రద్ద నన్ను గుర్తించలేదు. అలా మీరు నన్ను ఈ అడవి నుండి దూరంగా తీసుకువెళ్ళిన తర్వాత మీ కడుపులో నుండి నేను బయటకు వచ్చేస్తాను అని అంటుంది. అప్పుడు ఆ మహారాజు ఎంతో తెలివి తక్కువగా ఆలోచించి, సరే అయితే నువ్వు నా కడుపులోకి ప్రవేశించు అంటూ తన నోటిని తెరుస్తాడు. వెంటనే ఆ పాము మహారాజు నోటిలో నుండి కడుపులోకి ప్రవేశిస్తుంది. ఇక ఆ మహారాజు అడవి నుండి చాలా దూరం వచ్చిన తర్వాత ఓ సర్పమా, మనం చాలా దూరం వచ్చేసాము. ఇక ఆ గ్రద్ద వల్ల నీకు ఎలాంటి భయమూ లేదు. నువ్వు నా కడుపులో నుండి బయటకు రావచ్చు అని అంటాడు ఆ మహారాజు. ఆ మహారాజు మాటలు విన్న ఆ పాము, మహారాజా, ఇక నేను మీ కడుపులో నుండి బయటకు రాలేను. నాకు ఇక్కడే చాలా బాగుంది అని అంటుంది. ఆ మాటలు విన్న మహారాజు, ఓ సర్పమా, ఇది చాలా అన్యాయం. నువ్వు నాకు మాట ఇచ్చావు. దూరంగా వెళ్ళిన తర్వాత బయటకు వచ్చేస్తాను అని అన్నావు. నేను నిన్ను నమ్మి నా కడుపులో పెట్టుకున్నాను. నువ్వు నన్ను మోసం చేయకూడదు అని అంటాడు. అప్పుడు ఆ సర్పం, మహారాజా, మీ కడుపులో ఉన్నప్పుడు లభించిన సుఖం, ఆనందం నాకు బయట ఎక్కడా లభించలేదు. ఇక నేను ఎప్పటికీ మీ కడుపులోనే ఉండిపోతాను అని అంటుంది. అప్పుడు మహారాజు తన మనసులో ఇలా అనుకుంటాడు, అయ్యో, నేను మోసపోయాను. సహాయం చేద్దామనుకుని ప్రమాదంలో పడ్డాను. ఈ పాము చాలా అదృష్టమైన స్వభావం కలిగినది. ఇక నేను ఏం చెయ్యలేను అంటూ చాలా బాధపడతాడు. ఇక మెల్లిమెల్లిగా ఆ పాము విషప్రభావం వల్ల మహారాజు రంగు మారిపోతుంది. మహారాజు శరీరం నుండి చీము రావడం కూడా మొదలవుతుంది. అప్పుడు మహారాజు ఇలా ఆలోచిస్తున్నాడు, ఇప్పుడు నా శరీరం పూర్తిగా విషప్రభావంతో చెడిపోయింది. ఇలాంటి పరిస్థితులలో నేను నా రాజ్యానికి వెళ్ళలేను. ఇక నేను ఈ అడవిలోనే ఉండి ఈ సర్పం నుండి విముక్తుడినయ్యేంత వరకు ఇక్కడే ఉండి ఈ రాజ్యానికి దూరంగా ఉంటాను అంటూ అక్కడే ఒక చిన్న గుడిసెను వేసుకుని అక్కడే ఉండిపోతాడు. అతని శరీరం నుండి చీము నెత్తురు కారుతూ ఉంటాయి. శరీరం నుండి దుర్వాసన వస్తుంది. ఆ పాము మాత్రం సంతోషంగా మహారాజు కడుపులో కూర్చుంది. అదే సమయంలో మహారాజు ఎక్కడైతే గుడిసె వేసుకుని ఉంటాడో ఆ రాజ్యం తుంగభద్ర మహారాజుది. తుంగభద్రునికి ముగ్గురు కుమార్తెలు. ఆ మహారాజు చాలా అహంకారి. ఒకరోజు తన ముగ్గురు కూతుర్లతో ఇలా అంటాడు, అమ్మాయిలు, నేను సంపాదించిన ఈ ధనం ఎవరికి కావాలి? ఎవరు నా ఆస్తిని అనుభవిస్తారు అని అడుగుతాడు. అప్పుడు ఇద్దరు కూతుర్లు, నాన్నగారు, మీరు సంపాదించిన ఈ ధనాన్ని, ఆస్తిని మేము మాత్రమే అనుభవిస్తాం అని అంటారు. కానీ మూడవ కూతురైన రూపవతి మాత్రం, నాన్నగారు, నేను ఎవరి సంపాదించిన ధనాన్ని అనుభవించాలని కోరుకోవడం లేదు. నా విధివ్రాతలో ఏదైతే రాసిపెట్టి ఉందో దానిని మాత్రమే నేను అనుభవిస్తాను అని అంటుంది. ఆ మాటలు విన్న మహారాజుకు చాలా కోపం వస్తుంది. ఓహో, అయితే నా ధనం, నా ఆస్తి నీకు అవసరం లేదా? అయితే నేను కూడా చూస్తాను నీ విధివ్రాతలో ఏం రాసి ఉందో అంటూ వెంటనే ఒక పండితుణ్ణి పిలిచి, నా ఇద్దరు కూతుళ్లకు రాజకుమారుల సంబంధం తీసుకురండి, అలాగే మూడవ కూతురుకు మాత్రం అంగవైకల్యం ఉన్న ఒక దరిద్రుడితో సంబంధం కలపండి అని ఆదేశిస్తాడు. ఇక ఆ పండితుడు రాజ్యాలన్నీ తిరుగుతూ తిరుగుతూ ఇద్దరు రాజకుమారుల వివాహం కూడా గొప్ప రాజకుమారులతో జరిపిస్తాడు. ఇక మూడవ కుమార్తె అయిన రూపవతి మాత్రమే మిగిలిపోతుంది. ఆమె కోసం ఒక దరిద్రుణ్ణి, అంగవైకల్యం రోగంతో బాధపడుతున్న వ్యక్తి కోసం ఆ పండితుడు వెతుకుతూనే ఉంటాడు. ఒకరోజు ఆ పండితుడు వరుడి కోసం వెతుకుతూ వెతుకుతూ విక్రమాదిత్యుడు ఉన్న వనంలోనికి చేరుకుంటాడు. అదే సమయంలో ఆ పండితునికి రోగంతో బాధపడుతున్న విక్రమాదిత్యుడు కనిపిస్తాడు. ఆ సమయంలో అతని శరీరం పూర్తిగా చెడిపోయింది. శరీరం నుండి కారుతున్న ఆ దుర్వాసన, ఆ చీము నెత్తురు చూసి భయపడతాడు. అది చూసిన పండితుడు, ఇతను మహారాజు చెప్పినట్టే ఉన్నాడు, ఇంతకన్నా దరిద్రుడు నాకు లభించడు అంటూ అతనికి విషయం మొత్తం చెప్పి వివాహానికి ఒప్పిస్తాడు. అదే విషయాన్ని మహారాజుకు కూడా చెప్పేస్తాడు. దానికి మహారాజు కూడా ఒప్పుకుంటాడు. ఇక మరునాడే రాజు తన కూతుర్ని తీసుకుని విక్రమాదిత్యుడు ఉంటున్న గుడిసె వద్దకే చేరుకుని అక్కడే ఇద్దరికి వివాహం చేసి మహారాజు అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఇద్దరు అడవిలో ఉంటారు. అక్కడ ఉన్నది గొప్ప మహారాజు అయిన విక్రమాదిత్యుడు, కానీ విషప్రభావం వల్ల దుర్బలమైన కష్టమైన జీవితాన్ని అనుభవిస్తున్నాడు. ఇక అతని భార్య మాత్రం మహాపతివ్రత. ఆమె తన భర్తకు సేవ చేసుకుంటూ ఉండేది. ఇక మిగతా ఇద్దరు అక్కలు మాత్రం గొప్ప గొప్ప రాజులను వివాహం చేసుకుని చాలా సంతోషంగా ఉంటారు. రూపవతి మాత్రం అంతా ఆ భగవంతుని మీదే భారం వేసి ఏది జరిగినా మన మంచికే అని భావించి భర్తకు ఎంతో ప్రేమగా సేవలు చేస్తుంది. ఇలా ఆయనకు సేవలు చేస్తూనే ఆ అడవిలో చాలా కాలం గడిచిపోయింది. అయినా కూడా విక్రమాదిత్యునిలో ఎలాంటి మార్పు రావడం లేదు. వారి గుడిసె ముందు ఒక పెద్ద మర్రి చెట్టు కూడా ఉండేది. ఆ మర్రి చెట్టు ప్రక్కనే ఒక బిళంలో ఒక పాము నివసిస్తూ ఉండేది. ఒకరోజు రాత్రి విక్రమాదిత్యుడు గాఢ నిద్రలో ఉన్నప్పుడు మహారాణికి మాత్రం నిద్ర రాక అటు ఇటు కదులుతూ ఉండే సమయంలో ఆ బిళంలో నుండి ఆ పాము బయటకు వచ్చి విక్రమాదిత్యుని కడుపులో ఉన్న పాముతో ఇలా మాట్లాడుతుంది. ఓరి దుష్టుడా, నువ్వు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేదు. నువ్వు మహారాజుతో ఏం చెప్పావు? బయటకు వస్తాను అని మాట ఇచ్చావు, కానీ నువ్వు అలా చేయలేదు. ఆ మహారాజు ఎంతో గొప్పవాడు, అందరికీ సహాయం చేస్తాడు. అలాంటి మహారాజుని నువ్వు మోసం చేశావు. నీ విషం వల్ల మహారాజు శరీరం కూడా చెడిపోయింది. అతను ఎంతగానో దుఃఖిస్తున్నాడు. నువ్వు ఎలా మరణిస్తావో నాకు తెలుసు, చెప్పమంటావా? ఎవరైనా పవిత్రమైన గంగాజలం తెచ్చి మహారాజుకు త్రాగిస్తే అదే సమయంలో నువ్వు 1000 ముక్కలై మరణిస్తావు. అలా మరణించిన తర్వాత నువ్వు మలద్వారం నుండి బయటకు వచ్చేస్తావు అని అంటుంది. అప్పుడు మహారాజు కడుపులో ఉన్న ఆ పాము ఇలా అంటుంది, ఓహో, నువ్వేమైనా మంచివాడివా? అపారమైన ధనమున్న ఖజానానే నీ బిలంగా మార్చుకొని అందులో నివాసం ఉంటున్నావు. ఆ ధనం పేదవారికి ఇస్తే వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది కదా. ఆ ధనంతో ఎన్నో మంచి మంచి పనులు కూడా చేయవచ్చు. అంతేకాదు, నువ్వు ఎలా మరణిస్తావో కూడా నాకు తెలుసు, చెప్పమంటావా?
ఎవరైనా కొంత నూనెను వేడి చేసి నీ బిళంలో పోస్తే అదే సమయంలో నువ్వు మరణిస్తావు. ఆ తర్వాత నీ బిళం లోపల తవ్వితే ఎంతో విలువైన అపారమైన ధనం లభిస్తుంది అని చెబుతుంది. ఆ రెండు పాములు మాట్లాడుకుంటున్న మాటలన్నీ కూడా ఆ మహారాణి వింటూనే ఉంటుంది. తన మనసులో ఇలా అనుకుంటుంది, అయితే నా భర్త మహారాజు అయిన విక్రమాదిత్యుడు, ఆయన కడుపులో పాము ఉంది, దాని కారణంగానే అతని రూపం మారిపోయింది అని అనుకుంటుంది. ఆ మరునాడు ఉదయమే ఒక ముని ఆశ్రమానికి చేరుకుని, మహాత్మా, నాకు కొద్దిగా గంగాజలం ఇవ్వండి అంటూ అడుగుతుంది. అప్పుడు ఆమెని, అమ్మా, నువ్వు ఎవరు, నీకు గంగాజలం ఎందుకు అంటూ అడుగుతాడు ఆ ముని. అప్పుడు రూపవతి, మహాత్మా, నేను తుంగభద్ర మహారాజు కూతుర్ని, నా భర్త ఆరోగ్యం బాగోలేదు, ఆయనకు గంగాజలం త్రాగిస్తాను అని అంటుంది. ఇక ఆ ముని ఒక చెంబులో గంగాజలం పోసి ఆమెకు ఇస్తాడు. ఆ గంగాజలాన్ని తీసుకుని వేగంగా తన భర్త వద్దకు వచ్చి, మహారాజా, ఈ ఔషధం నీ ఆరోగ్యాన్ని బాగు చేస్తుంది, మీరు దీన్ని త్రాగండి అని అంటుంది. ఇక వెంటనే మహారాజు ఆ గంగాజలాన్ని త్రాగుతాడు. రాజు కడుపులోకి వెళ్ళగానే కడుపులో ఉన్న ఆ పాము 1000 ముక్కలైపోతుంది. అది మెల్లిమెల్లిగా మహారాజు మలద్వారం నుండి బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మహారాజు కూడా మెల్లిమెల్లిగా ఆరోగ్యంగా తయారవుతాడు. మహారాణి విక్రమాదిత్యునితో, మహారాజా, మీరు నగరానికి వెళ్ళి నూనెను తీసుకురండి అంటూ అడుగుతుంది. అప్పుడు మహారాజు, మహారాణి, మనకు నూనెతో ఏం పని, నువ్వు నూనెతో ఏం చేస్తావ్ అంటూ అడుగుతాడు. అప్పుడు మహారాణి, మహారాజా, ముందు మీరు వెళ్ళి తీసుకురండి, ఆ తర్వాత చెబుతాను అని అంటుంది. ఇక మహారాజు నగరానికి వెళ్ళి ఒక నూనె పీపాను తీసుకొస్తాడు. ఇక మహారాణి ఆ నూనెను వేడి చేసి ముందున్న సర్పం యొక్క బిళంలో పోస్తుంది. వేడి నూనెను పోయగానే అందులో ఉన్న సర్పం చనిపోతుంది. అప్పుడు మహారాణి, మహారాజా, ఈ స్థలాన్ని ఒక్కసారి తవ్వండి. వెంటనే మహారాజు ఆ స్థలాన్ని తవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. అందులో తవ్విన తర్వాత అపారమైన ధన సంపద కనిపిస్తుంది. ఇక జరిగినదంతా మహారాజుకు చెప్పి, మహారాజా, మా నాన్న నన్ను అవమానించి మీరు మహారాజు అని తెలియక మీతో నాకు వివాహం జరిపించాడు. మనం ఇప్పుడు ఆయన కంటే గొప్పదైన రాజభవనాన్ని ఇక్కడే ఈ అడవిలోనే నిర్మించుకోవాలి అని అంటుంది. అప్పుడు విక్రమాదిత్యుడు, మహారాణి, నువ్వేం మాట్లాడుతున్నావు? నేను గొప్ప మహారాజుని, మనకు గొప్ప రాజ్యమే ఉంది, మనం అక్కడికి వెళ్ళి హాయిగా బ్రతకవచ్చు అని అంటాడు. ఎంత చెప్పినా మహారాణి వినడం లేదు. ఇక మహారాణి మాటను కాదనలేక అక్కడే ఒక అందమైన రాజభవనాన్ని నిర్మిస్తాడు. ఇక ఇద్దరూ సంతోషంగా అక్కడే ఉంటారు. ఇలా కొంతకాలం గడిచిపోయింది. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా.
ఎవరి సమయం బాగుంటే వాడు ముందుకు వెళుతూ ఉంటారు. ఎవరి సమయం అయితే బాగుండదో వాడు పతనం వైపు అడుగులు వేస్తాడు. అదే సమయంలో వేరే రాజ్యానికి చెందిన మహారాజు తుంగభద్ర మహారాజుపై దాడి చేసి ఆయన రాజ్యాన్ని పూర్తిగా కైవసం చేసుకుంటాడు. ఇక తుంగభద్రుడు ఓడిపోయి ప్రాణభయంతో తన కుటుంబంతో సహా పారిపోయి అదే వనంలోకి చేరుకుంటాడు. ఆకలితో అలసిపోయి ఆ వనంలో అటూ ఇటూ తిరుగుతూ ఉన్నాడు. ఆయన పూర్తిగా స్థితికి చేరుకున్నాడు. ఆయన తిరుగుతూ తిరుగుతూ తన కూతురు రాజభవనం ముందుకే చేరుకుంటాడు. అతన్ని చూసిన మహారాణి ఆయనను గుర్తుపట్టింది. వెంటనే తన తండ్రి వద్దకు చేరుకుని, నాన్నగారు, నన్ను గుర్తుపట్టారా? నేను మీ కూతురు రూపవతిని. నేను మీకు అప్పుడే చెప్పాను కదా, నేను నా విధివ్రాతలో ఉన్న ధనాన్ని అనుభవిస్తాను అని చెప్పాను. నాన్నగారు, మీరు నన్ను ఒక దరిద్రునికి అంగవైకల్యం ఉన్న వ్యక్తికి ఇచ్చి వివాహం చేశారు. కానీ నా విధివ్రాతలో మాత్రం ఒక గొప్ప మహారాజుతో వివాహం జరగాలని రాసి ఉంది. నాకు అలాగే జరిగింది. మీరు వివాహం చేసిన ఆ వ్యక్తి మామూలు వ్యక్తి కాదు. ఆయన ఉజ్జయిని రాజ్యానికి మహారాజైన విక్రమాదిత్యుడు. ఆయన ఒక గొప్ప మహారాజు అని చెబుతుంది. అప్పుడు తుంగభద్రుడు తన తప్పును తెలుసుకుని తన కూతురిని క్షమించమని వేడుకుంటాడు. ఎవరు కూడా ఎవరి ధనాన్ని అనుభవించలేరు. కొందరు అనుకుంటారు నేను సంపాదించింది వాళ్ళు అనుభవిస్తున్నారు అని అనుకుంటారు. కానీ నిజానికి ఎవరు ఎవరి ధనాన్ని అనుభవించలేరు. ఎవరైతే అనుభవిస్తున్నారో అది వారి విధి వ్రాతలో రాసి ఉంటుంది కాబట్టే దానిని వారు అనుభవిస్తున్నారు. ఇక ఎవరైతే ఒక మాటను ఇచ్చి ఆ మాట నుండి తప్పించుకుంటారో, ఎవరైతే తన మాటను నిలుపుకోలేరో వారి చివరికి మహారాజు కడుపులో ఉన్న పాములాగే నాశనం అవుతారు. ఈ లోకంలో అన్నింటికంటే బలమైనది కాలమే. ఇక తప్పు తెలుసుకున్న తుంగభద్రునికి గొప్పగా స్వాగతం పలికి ఇంటి లోపలికి తీసుకెళ్తారు. అలా కొన్ని రోజులు అక్కడే ఉండి అందరూ విక్రమాదిత్యుని రాజ్యానికి చేరుకుంటారు. ఇక ఆ తర్వాత తన విశాలమైన సైన్యాన్ని తుంగభద్రుని వెంట పంపించి తన మామ రాజ్యాన్ని ఆక్రమించిన రాజుపై యుద్ధం చేసి ఆ యుద్ధంలో గెలిచి ఇలా చివరికి తుంగభద్రుడు తన రాజ్యాన్ని తాను తిరిగి దక్కించుకుంటాడు. చూశారు కదా, ఎవరి కర్మలైతే బాగుంటాయో అలాంటి వారికి ఆ భగవంతుడు ఎప్పుడూ అన్యాయం చేయడు. ఏదో ఒక రకంగా వారికి సహాయం చేస్తూనే ఉంటాడు. ధర్మం ఏదైనా సరే, అది మంచిదైనా చెడ్డదైనా మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఈ కథలో చాలా గొప్ప అంతర్యం దాగి ఉంది. అందుకే ఈరోజు బాబాగారు మనకు ఇంత గొప్ప సందేశాన్ని అందించారు. భవిష్యత్తు గురించి పెద్ద శుభవార్త అని బాబాగారు ఎందుకు చెప్పారు అంటే, జీవితంలో ఏదైనా సాధించాలి, మన భవిష్యత్తు బాగుండాలి, అందరితోనూ కలిసిమెలిసి సంతోషంగా జీవించాలి అని మీకు ఉంటే ఖచ్చితంగా మీరు మంచి కర్మలే చేస్తారు. ఎప్పుడు ధర్మమైన మార్గాన్నే ఎంచుకుంటారు. భగవంతుడి పట్ల ఎప్పుడు కృపగా ఉంటారు. కాబట్టి బాబాగారు ఎప్పుడూ ఒక్కటే చెప్తూ ఉంటారు, భక్తి శ్రద్ధలతో ఎవరినైతే నమ్ముకుంటారో, ఏ భగవంతుడినైతే ఆరాధిస్తారో వారి వెంట ఉండి వారు ఎప్పుడు ఏ సత్యాలను పలుకుతూ మంచి మార్గాన్ని నడిపిస్తారో అలాంటి మార్గాన్ని ఎంచుకొని జీవితాన్ని సుగమయం చేసుకుంటారో వారి జీవితం ఎప్పుడూ బాగుంటుంది అని బాబాగారు అంటారు. మరి అంతకంటే సంపద ఇంకేం కావాలి? జీవితం సంతోషంగా ఉంటేనే అసలైన సంపద మనకు దక్కుతుంది. మరి ఈ కథ మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.